ప్రకాశం జిల్లా కొత్త కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన పి.రాజబాబు జిల్లా అధికారులతో కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శాఖల అధికారులతో పరిచయం చేసుకుని వివిధ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాల అమలు పరిస్థితిని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ పి.రాజబాబు మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలపై ప్రత్యేక దృష్టి సారించి నిర్దేశించిన లక్ష్యాలను సకాలంలో సాధించేందుకు సంబంధిత శాఖల అధికారులను కృషి చేయమని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు జవాబుదారీతనంతో, నిజాయితీతో, బాధ్యతతో విధులు నిర్వర్తించాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రజల అభ్యంతరాలపై సంబంధిత అధికారులు వ్యక్తిగత బాధ్యతతో స్పందించి సంతృప్తికర పరిష్కారాలు అందించాలని సూచించారు. సమస్యలను అవమానకంగా కాకుండా సమగ్రంగా పరిశీలించి మూలాలు తెలుసుకొని పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు తమ ప్రాధాన్యత కార్యక్రమాల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. సభలో joint collector R Gopalakrishna, DRO P Chinna Obulesu, Ongole RDO Lakshmiprasanna, Kanigiri RDO Keshavardhan Reddy, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.